చిత్తూరు జిల్లా కార్యక్రమం మండలము. నా పేరు గోపీనాథ్, వైయస్సార్సిపి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాము. ఈరోజు ఈ ప్రెస్ క్లబ్కి రావడానికి కారణం ఏమంటే, గంగాధర నెల్లూరు నియోజకవర్గం నుండి డిప్యూటీ సీఎం నారాయణ గారు వచ్చి నలభై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి, అంటే నలభై సంవత్సరాల ముందు అతను సమితి ప్రెసిడెంట్గా పనిచేశారు. సమితి ప్రెసిడెంట్గా పనిచేసేటప్పుడు ప్రతి ఒక్క గ్రామంలో కానీ మండలంలో కానీ యా ఊరికి పోయినా ఇరవై ముప్పై కుటుంబాలు ఆయన పేరు పెట్టి పిలిచే గుర్తింపు తెచ్చుకున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు మా దళితులకు కానీ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కానీ ఏ అన్యాయం జరిగినా మేము నారాయణ స్వామి దగ్గరికే పోయి సమస్యలకు తీర్మానం చేసుకుని వచ్చేవాళ్ళు. పాల సముద్రం కానీ, ఎస్ఆర్పురం మండలం కానీ, వెదురుకుప్పం కానీ, కార్వేటినగరం మండలం కానీ అంత పరిచయం ఉన్న వ్యక్తి నలభై సంవత్సరాలుగా పార్టీలో పనిచేసి గుర్తింపు తెచ్చుకొని ఒకటికి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు మీరు అతను గుర్తించి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారు. ఒకటికి రెండు శాఖలు కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ ఉన్నత పదవులు ఇచ్చారు. కానీ మేము ఎప్పుడు ఆ పదవి మాకు వస్తుందనేసి నారాయణ సమ్మన్న గారు ఆశించలేదు. ఆశించకుండానే అంత పదవి పదవి ఇచ్చి ఆయన ఆ నియోజకవర్గాన్ని డెవలప్ చేసిన తర్వాత ఈరోజు ఒకరు ఇద్దరు మాటలు విని ఈరోజు మీరు ఎమ్మెల్యే వద్దు ఎంపీగా పండి అంటే అది ఎంత బాధాకరంగా ఉంటుందని ఒక్కసారి ఆలోచించండి అన్న. జగన్ మీకు తెలియజేస్తున్నామన్నా, మాకు మీరు ఎనలేని కృషి చేశారు. ప్రపంచంలో తెలియని వ్యక్తులు కూడా గుర్తింపు తెచ్చారు. డాక్టర్ బి అంబేద్కర్ విగ్రహం పెట్టి విజయవాడ నడిపోతున్నా మాకు అంత పెద్ద గుర్తింపు తెచ్చారు. ఇప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడ పెట్ట అంత పెద్ద విగ్రహాన్ని, కానీ ఒక లండన్లో మాత్రం పెట్టారు పార్లమెంట్ దగ్గర. ఎందుకంటే ఆ లండన్లో పెట్టినప్పుడు ఆ పార్లమెంట్లో ప్రధానమంత్రి అక్కడ ఉన్న లండన్ ప్రధానమంత్రిగా పెట్టినప్పుడు దాన్ని అక్కడ గుర్తించి లండన్ పార్లమెంట్లో పెట్టారు. ప్రపంచంలో ఎక్కడ పెట్టలా. రెండోది మన ఏపీలో పెట్టారు. దేశంలో ఎక్కడ పెట్టని విధంగా నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తుని నిర్మించి మాకు గుర్తింపు తెచ్చారు. అంత సేవ చేసిన వ్యక్తి మిమ్మల్ని నమ్ముకున్న మా నారాయణ స్వామి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా పోవడము చాలా బాధాకరంగా ఉందన్న. ఒక్కసారి చెప్తున్నామన్నా, మీరు దీన్ని కొద్దిగా ఆలోచించండి. ప్రతి నియోజకవర్గంలో మన వైసీపీ ఎంపీటీసీ సుమారు వంద మందికి ఉండొచ్చు, అదేవిధంగా సర్పంచులు ఉండొచ్చు. ఇద్దరిని పిలిపించి కూడా సర్వే చేయండి. నారాయణ స్వామికి ఇస్తామంటేనే తీసుకోండి, కాదంటే మీ ఇష్ట ప్రకారం మీరు చేయండి. ఎందుకంటే ఒకరిద్దరు మాటలు విని ఈ రోజు ఎమ్మెల్యే సీటు లేదంటే ఆయన డెవలప్ చేసేది ఎంతో చేశారన్న. ఈ ఎస్సీల వల్ల ఆయన నమ్ముకుని ఈ నలభై సంవత్సరాలుగా రాజకీయం చేశారు. ఎందుకంటే ఆయన అభివృద్ధికి కృషి చేశారు. ఎక్కడ లంచం తీసిన వ్యక్తి కాదు, చెడ్డ పేరు తెచ్చుకున్న వ్యక్తి కాదు. అదేవిధంగా జ్ఞానేంద్ర రెడ్డికి అతనికి ఒక్క మండలంలో ఆయన చేసిన పరిస్థితిని బట్టి ఆయన వద్దు నారాయణ స్వామి వద్దంటే ఇంకా యువత నియోజకవర్గానికి కావాలా? మీరు జ్ఞానేంద్ర రెడ్డి మాటే గొప్ప అనుకుంటే మేము మిమ్మల్ని నమ్ముకొని మీకు పార్టీకి సేవ చేస్తూ ఆ పార్టీకి ఓటు వేసుకుంటూ దానికోసం కష్టపడి తిరుగుతూ ఉంటే ఆయన మాట విని ఈ రోజు ఎమ్మెల్యే టికెట్ వద్దు ఎంపీగా పో అంటే అది మంచిది కాదన్నా. ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ మిమ్మల్ని రిక్వెస్ట్గా అడుగుతున్నాము, ఈ నియోజకవర్గంలో ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ వార్డు మెంబర్లు కానీ మీరు పెట్టిన వాలంటీర్లు కానీ ఒక్కసారి ఎంక్వైరీ చేయండి. నారాయణ సమానానికి మెజార్టీ వస్తేనే అతని పైన సర్వేలో ఆయనకు వస్తేనే మీరు సీట్ ఇవ్వండి. ఎందుకంటే ఒకరిద్దరు మాటలు తీసుకొని మీరు అతని సీట్ లేదనడం, మీరు ఎంపీగా ఉండడం అది చాలా మంచిది కాదని నాకు అనిపిస్తుందన్న. అట్లనే ఈ ప్రెస్ మీట్లో నేను కోరుకుంటాను.